హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ అందరూ కూడా ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజైతే మనం మన అమ్మమ్మల కాలం నాటి వాముజావ ఎలా తయారు చేసుకుంటారో తయారీ విధానాన్ని చూద్దాము. మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి, తెలియని వారు ఉంటే వీడియో చూసి మీరు కూడా తయారు చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. సో లేట్ చేయకుండా మనం అయితే ఫస్ట్ ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ బాండీ పెట్టుకొని అందులోని నువ్వుల నూనె వేసుకొని, నేనైతే నువ్వుల నూనె వేసుకున్నాను. దీనికి నువ్వుల నూనె చాలా బాగుంటుంది. లేని వాళ్ళు నార్మల్ నూనె కూడా యూస్ చేయొచ్చు. మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ వాము కాబట్టి 2 స్పూన్స్ వాము, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు, తర్వాత ఉల్లిపాయలు పెద్ద పీసెస్గా కట్ చేసుకోవాలి. దాన్ని ఎక్కువగా ఫ్రై చేయక్కర్లేదు. ఉల్లిపాయలని ఒక 2-3 సెకండ్స్ అలా వేయించి అందులో కొద్దిగా ఉప్పు, సరిపడే కారం వేసుకొని ఒక 2 to 3 minutes fry చేసి కొంచెం మగ్గిన తర్వాత అందులో మనం ఏ కప్పుతో అయితే మెజర్ బియ్యం గింజలు తీసుకున్నామో ఆ కప్పుతో ఒక కప్పు చింతపండు రసం, దానికి 2 కప్పులు వాటర్ పోసుకోవాలి. బియ్యం గింజలు అంటే మనకి నార్మల్గా మా కోటా రైస్ ఉంటాయి కదండి, రేషన్ బియ్యం, దాన్ని జల్లిస్తే వస్తాయి. లేదు అనుకుంటే అవి దొరకని వాళ్ళు మిక్సీ పట్టి కూడా బియ్యం గింజలు సెపరేట్ చేసుకొని తీసుకోవచ్చు. వాటిని బాగా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక కప్పు బియ్యానికి ఒక కప్పు చింతపండు, 2 కప్పులు వాటర్ పోసి బాగా మరిగిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న బియ్యం గింజలు ఉన్నాయి కదా, వీటిని తీసి మరుగుతున్న వాటర్లో వేసేయడమే. జస్ట్ ఒక 5 to 10 minutes బాగా బాయిల్ చేస్తే మనకి వాముజావ రెడీ అయిపోతుందండి. చాలా చాలా ఈజీ. ఈ వాముజావ వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి మనకి. ఇప్పుడు ప్రజెంట్ చలికాలం కానీ వర్షాకాలంలో కానీ జలుబు, దగ్గు ఎక్కువగా ఉంటాయి కదా, ఇలాంటప్పుడు వాముజావ తింటే మనకి చాలా రిలీఫ్గా ఉంటుంది. హెల్త్కి కూడా చాలా చాలా మంచిది, పిల్లలకు కూడా చాలా హెల్దీ. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే ఇలా మొత్తం ప్రిపరేషన్ అయిపోయిన తర్వాత వేడి వేడిగా ఉన్న దాంట్లో పైన కొంచెం నువ్వుల నూనె చేసుకొని తింటాను. నాకైతే ఇది ఇలా ఇష్టం. మీకు ఎలా ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్.